ఎప్పటికప్పుడు వార్తల కోసం దండూరా జనం గుండె చప్పుడు న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి బెల్ బటన్ను క్లిక్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి ఉన్నప్పుడు దాంట్లో కూడా మూడు లక్షలు డబుల్ బెడ్రూమ్ మేమే ఇస్తున్నామని చెప్పాలి పదిహేను కోట్లకు పైగా గ్రామ గ్రామీణ కుటుంబాలకు హర్ఘర్ జల్ యోజన ద్వారా తీసుకుంటాము అప్పుడు నల్ల కలెక్షన్ బ్యాంక్ అకౌంట్ ప్రతి ఒక్కరికి ప్రధాన మంత్రి సురక్షా యోజనని

సుపరిపాలన సందర్భంగా రచ్చబండ రచ్చబండ కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఇట్టి కార్యక్రమంలో గ్రామ ప్రజలు మరియు పార్టీ నాయకులు పాల్గొన్నారు ఈ సందర్భంగా గ్రామ ప్రజలకు మోదీ గారి పదకొండు సంవత్సరాల సుపరిపాలన సందర్భంగా మోడీ గారు చేసిన అనేక అభివృద్ధి పనులను వివరిస్తూ రైతుల సంక్షేమం కొరకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద ఇచ్చే ఆరు వేలు ఆరు వేల రూపాయలు మరియు రేషన్ బియ్యం మరియు డంప్ యార్డ్లు కానీ వైకుంఠ ధామాలు కానీ అంతర్గత సీసీ రోడ్లు కానీ డ్రైన్లు కానీ ఎల్ఈడి లైట్లు కానీ ఇవన్నీ పథకాలు మోడీ గారి ద్వారానే వస్తున్నాయని వివరించడం జరిగింది ఇంకా దేశంలో జరుగుతున్న అభివృద్ధిని చూసి గ్రామాలలో ప్రజలందరూ మోడీ గారి పరిపాలనను చాలా మెచ్చుకోవడం జరిగింది ఇంకా మోడీ గారి గురించి మోడీ గారి సుపరిపాలన గురించి అనేక విషయాలు గ్రామాల్లో చర్చించడం ఈ రచ్చబండ కార్యక్రమం ద్వారా చర్చించడం జరిగింది